నమస్తే, welcome to dot news. నేను అనుష. తమ వారసుల రాజకీయ భవిష్యత్తు కోసమే ఇద్దరు కాపు నేతలు జనసేన అధినేత pawan kalyan కు శ్రేయోభిలాషులుగా సలహాలు ఇస్తూ వచ్చారేమో అని జన సైనికులు అనుమానిస్తున్నారు. దీనిపై రాజకీయ వర్గాల్లోనూ చర్చ నడుస్తోంది. జనసేన పార్టీకి కొంతకాలంగా సలహాలు సూచనలు ఇస్తోన్న మాజీ ఎంపీ చేగొండి hariramajogaiah, మరో మాజీ మంత్రి mudragada padmanabhamలు ఇప్పుడు జనసేన అధినేత పవన్ పై నిప్పులు చెరుగుతున్నారు. పవన్ మంచి కోరి తాను సలహాలు ఇస్తే ఆయనకు నచ్చినట్లు లేదని చేగొండి అంటే తనకు పలుకుబడి లేదు కాబట్టి తుప్పు పట్టిన ఇనుములా కనిపిస్తున్నానేమో అని mudragada padmanabham అంటున్నారు. వీరిద్దరి ఆక్రోశం వెనుక వేరే ఆంతర్యం కూడా ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. జనసేన నాయకుడు pawan kalyan అడగకపోయినా కొద్ది నెలలుగా సీనియర్ కాపు నాయకుడు చేగొండి hariramajogaiah బోలెడు సలహాలు ఇస్తూ వచ్చారు. టీడీపీతో పొత్తులో 60 స్థానాలకు తగ్గవద్దని చేగొండి సలహా ఇచ్చారు. పొత్తు పెట్టుకునే ముందు అధికారంలో వాటా అడిగేసేయ్ అని మరో సలహా ఫ్రీగా ఇచ్చేశారు. అటు mudragada padmanabham కూడా జనసేనకు ప్రభుత్వంలో వాటా ఉండాలని, పవన్ను ముఖ్యమంత్రిని చేస్తామని chandrababu నాయుడు చేతనే ప్రకటించుకోవాలని జన సైనికులకు సూచించారు. అయితే వారి ఆలోచనకు భిన్నంగా జనసేనకు 24 సీట్లు కేటాయించారు chandrababu నాయుడు. దాంతో చేగొండి hariramajogaiah తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దేహి అని ముష్టి తీసుకున్నట్లుందనేశారు. వారాహి యాత్ర సమయంలో ముద్రగడ పద్మనాభానికి pawan kalyan కి మధ్య మాటల తూటాలు పేలాయి. అయితే ఆ తర్వాత pawan kalyan ఆలోచన మారింది. ముద్రగడ పద్మనాభాన్ని జనసేనలో చేర్చుకోవాలని నిర్ణయించారు. mudragada padmanabham వైసీపీలో చేరుతారన్న ప్రచారం కూడా జరిగినా తాను వైసీపీలో చేరబోవడం లేదని ముద్రగడ క్లారిటీ ఇచ్చారు. అదే రోజున జనసేన నేతలు ముద్రగడ ఇంటికి వెళ్లి జనసేనలోకి ఆహ్వానించారు. అయితే pawan kalyan తన ఇంటికి వస్తే బావుంటుందని ముద్రగడ వారికి తన మనసులో మాట చెప్పారు. దాన్ని ఆ నేతలు పవన్ కు చేర్చారు. త్వరలోనే కిర్లంపూడిలోని ముద్రగడ ఇంటికి వస్తానని పవన్ కూడా మాటిచ్చారని ముద్రగడ అంటున్నారు. అయితే ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ పవన్ ముద్రగడ ఇంటికి వెళ్లలేదు. ఈలోగా టీడీపీ జనసేనల మొదటి జాబితా విడుదలైపోయింది. పవన్ రేపో మాపో వస్తారని ముద్రగడ అనుకుంటున్న తరుణంలో టీడీపీ జనసేన ఉమ్మడి సభ జరిగింది. అందులో pawan kalyan పరోక్షంగా చేగొండి ముద్రగడలను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. తనకు సలహాలు ఇచ్చేవాళ్లు, ప్రశ్నించేవాళ్లు అవసరం లేదని అన్నారు. 24 సీట్లే ఎందుకు తీసుకున్నావని తనని అడగనే అడగవద్దని ఆయన తీవ్ర స్వరంతో అన్నారు. ఇది చేగొండికి తగలాల్సిన చోటే తగిలింది. మీ మంచి కోరి సలహా ఇచ్చాను, మీకు నచ్చినట్లు లేదు అని నిష్ఠూరంగా ముక్తాయించారు చేగొండి. ముద్రగడ మాత్రం పవన్ తన ఇంటికి వస్తానని రాకుండా మోసం చేశారని అన్నారు. తనను కలవాలంటే పవన్ కు చాలా అనుమతులు కావాలన్నారు. అంటే chandrababu అనుమతులు కావాలని పరోక్షంగా అన్నారు. చేగొండి hariramajogaiah, mudragada padmanabham ఇద్దరూ కూడా కాపుల్లో పెద్ద నేతలే, చాలా రాజకీయ అనుభవం ఉన్నవారే. అటువంటి ఇద్దరు నేతలను పవన్ ఎందుకు దూరం చేసుకున్నారో అని కాపు మేధావులు కూడా భావిస్తున్నారు. చేగొండిని పవన్ తీసిపారేసినట్లు మాట్లాడటంతో జనసేనకు ఇక చేగొండి లేఖలు రాయడం మానేస్తారని అంతా అనుకుంటున్నారు.
సరిగ్గా ఈ సమయంలోనే చేగొండి hariramajogaiah తనయుడు సూర్యప్రకాష్ జనసేనకు గుడ్ బై చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉంటుందన్న సూర్యప్రకాష్ జనసేన నిర్మాణానికి పవన్ చేసింది ఏమీ లేదన్నారు. 6 ఏళ్లలో తనతో అరగంట సేపు మాత్రమే మాట్లాడారని అన్నారు. తన రాజకీయ జీవితం ఇక జగన్తోనే అన్నారు. చేగొండి సూర్యప్రకాష్ రాజీనామా జనసేనకు షాకే, ఎంతో కొంత నష్టమే. ఇక mudragada padmanabham ఏం చేస్తారో అన్న చర్చ నడుస్తోంది. జనసేనలో చేరాలని ఇంచుమించు డిసైడ్ అయిన mudragada padmanabham పవన్ తన ఇంటికి రాకుండా అవమానించారని భావిస్తున్నారు. ఇప్పుడు ఆయన చేరడానికి ఓ రాజకీయ పార్టీ కావాలి. భారతీయ జనతా పార్టీ నాయకత్వం ముద్రగడ గురించి గేలం వేస్తోందని ప్రచారం జరుగుతోంది. అన్నీ కుదిరితే ఆయన బీజేపీ అభ్యర్థిగా కాకినాడ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేయవచ్చునని అంటున్నారు. తన తనయుణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకురావాలని ముద్రగడ ఆలోచన చేస్తున్నారు. మరి తనయుడిని కూడా బీజేపీలో చేరుస్తారా లేక వైసీపీ వైపు పంపిస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి చేగొండి, ముద్రగడ కూడా పొత్తులో జనసేనకు ఎక్కువ స్థానాలు వచ్చి ఉంటే తమ వారసులకు తీసుకుందామని భావించి ఉంటారని, అది సాధ్యం కాకపోవడంతో నిరాశలో ఉన్నారని జన సైనికులు అంటున్నారు.
Please subscribe Dot News.